హాయ్ వ్యూవర్స్, నమస్కారం. నేను మీ సిరి. Welcome back to Ninnu Kori. ఈరోజు కథ మిస్టర్ ఆరోగెంట్ episode sixty two. మీ మనసుకు నచ్చే అత్యంత అద్భుతమైన కథ. కథ నచ్చితే లైక్ చేయండి. లైక్తో పాటు హైప్ చేయడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్తే, డీప్ బ్రీత్ తీసుకుని ఎంతో ఎగ్జైట్మెంట్తో కాలింగ్ బెల్ కొట్టాడు అనిరుద్. అక్కడే తిరుగుతున్న వేద వెంటనే డోర్ ఓపెన్ చేసింది. తనని చూసిన అనిరుద్ మదిలో మాటల్లో చెప్పలేని ఒక వింత భావోద్వేగం, గుండె నిండా సంబరంతో, కళ్ళ నిండా ప్రేమతో తనని తాను మర్చిపోయి మైమర్చిపోయి వేద అందమైన రూపాన్ని అపురూపంగా చూస్తున్నాడు. లైట్ ఆరెంజ్ కలర్ నైట్ ఫ్రాక్లు, ఎలాంటి మేకప్ లేకపోయినా అందంగా ముద్దుగా మెరిసిపోతుంది వేద. తనని మీటయ్యే ఈ అద్భుతమైన క్షణం కోసం దాదాపు రెండున్నర సంవత్సరాల నుండి వేయి కళ్ళతో ఎదురు చూస్తున్నాడు అనిరుద్. ఈనాళ్ళకి తన కోరిక నెరవేరి తన ప్రియసఖి ఎదుట ప్రత్యక్షమయ్యేసరికి అతని మనసు సంతోషంతో ఉప్పొంగుతుంది. అనిరుద్ తనని రెప్ప వేయకుండా అలాగే చూస్తుండడంతో వేద అతని మొహం ముందు తన చేతిని ఊపుతూ, హలో, ఎవరు మీరు? అన్నయ్య పంపించాడా అని అడిగింది. అనిరుద్ తేరుకొని, అవును, లోపలికి రావచ్చా అని సౌమ్యంగా అన్నాడు. అనిరుద్ చూడ్డానికి డీసెంట్గా ఉండడంతో డౌట్ పడకుండా లోపలికి రమ్మని చెప్పి పక్కకు తప్పుకుంది వేద. అనిరుద్ హాల్లో సోఫాలో కూర్చుని, ఇండియాని మిస్ అవుతున్నావా అని అడిగాడు. వేద చిన్నగా నిట్టూర్చి, చాలా మిస్ అవుతున్నాను కానీ అని ఆగిపోయింది. కానీ ఏమైంది? అక్కడికి వెళ్ళలేకపోతున్నావా? మౌనంగా ఉంది వేద. Don't worry, నేను నిన్ను ఇండియాకి తీసుకెళ్ళడానికి వచ్చాను. వేద కనుబొమ్మలు ముడిపడ్డాయి. ఇండియాకి తీసుకెళ్ళడానికి వచ్చారా? కానీ అన్నయ్య నన్ను తీసుకెళ్తానని చెప్పలేదు. ఇంకొన్ని రోజులు ఇక్కడే ఉండమని చెప్పాడు. మీరెవరు? మిమ్మల్ని నిజంగా అన్నయ్యని పంపించాడా? అనుమానంగా చూస్తూ అడిగింది వేద. అవును, రుద్ర నా ఫ్రెండ్. మీ ఫ్యామిలీ అందరూ నాకు తెలుసు. నిన్నటి వరకు హైదరాబాద్లోనే ఉన్నాను. మీ ఇంటికి కూడా వెళ్ళాను అంటూ తన ఫోన్ ఓపెన్ చేసి రుద్ర వాళ్ళతో తీసుకున్న సెల్ఫీస్ చూపించాడు అనిరుద్. అవన్నీ చూసిన వేద అనిరుద్ తన అన్నయ్యకి తెలిసిన వ్యక్తి అని నమ్మింది. కానీ తనని రుద్ర ఇండియాకి తీసుకురమ్మని చెప్పడమే ఆమె నమ్మలేకపోయింది. అలాగా, ఓకే, నేను ఒకసారి అన్నయ్య కాల్ చేస్తాను అని వేద సోఫాలో ఉన్న తన ఫోన్ తీసుకుని రుద్రకి డయల్ చేయబోతుంటే అనిరుద్ ఫాస్ట్గా అలర్టి ఫోన్ పట్టుకున్న ఆమె చేయి పట్టుకుని ఆపాడు. అనిరుద్ చర్యకి షాక్ అయిపోయిన వేద, ఎవరు నువ్వు? నిన్ను మా అన్నయ్య పంపించలేదు, ఎందుకొచ్చావు ఇక్కడికి అని అరుస్తుంది విడిపించుకోవడానికి ట్రై చేస్తూ. అనిరుద్ మరో చేత్తో ఆమె నోరు మూసేసి, టెన్షన్ పడకు, నేను నిన్నేం చేయను, నేను ఎవరో ఎందుకు వచ్చానో నువ్వు సైలెంట్గా ఉంటే చెప్తా అన్నాడు. ఓకే అన్నట్టుగా బెదురు కళ్ళతో చూస్తూ తలాడించింది వేద. వేద చేతిలో నుండి ఆమె ఫోన్ తీసుకుని తన పాకెట్లో వేసుకుని తన్ని వదిలిపెట్టాడు అనిరుద్. వేద టెన్షన్తో కూడిన కోపంతో చూస్తుంది అతని వైపు. వేద, నేను నీకు తెలియదు కానీ నువ్వు నాకు మీ అన్నయ్య కన్నా ముందే తెలుసు అని అనిరుద్ అనేసరికి ఆశ్చర్యపోయింది వేద. ఏమన్నావు? నేను నీకు తెలుసా? కానీ నువ్వు నాకు అస్సలు తెలియదు అంది.
నా ప్రేమ నీకు చెప్పడానికి నేను నీ దగ్గరకు వచ్చాను. I love you. Anirudh డైరెక్ట్గా ప్రపోజ్ చేయడంతో షాక్ అయిపోయింది వేద. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నువ్వు ఎవరో నాకు తెలియదు. డైరెక్ట్గా ఇక్కడికి వచ్చి నన్ను ప్రేమిస్తున్నానని చెప్తున్నావా? What kind of joke it is అని కోపంగా అంది. అనిరుద్ అడుగు ముందుకు వేసి ఆమె కళ్ళలో కళ్ళు పెట్టి సూటిగా చూస్తూ, నేను ఇండియా నుండి నీతో జోక్ చేయడానికి వచ్చాను అనుకుంటున్నావా? నేను సీరియస్గా చెప్తున్నాను. అండ్ ఇదంతా అర్థం చేసుకోవడానికి నీకు కొంచెం టైం పడుతుందని నాకు తెలుసు. సో నీకు కావాల్సిన టైం ఇస్తాను అని అన్నాడు. వేదకి చిర్రెత్తుకొచ్చింది. నాకు టైం ఇవ్వడానికి నువ్వెవరు? వెళ్ళిపోయి ఇక్కడ నుండి, మా అన్నయ్యకి తెలిసి చంపేస్తాను నిన్ను అంది కోపంగా. ఇప్పటి వరకు చాలా ప్రశాంతంగా ఉన్న అనిరుద్ మొహం ఒక్కసారిగా కోపంగా మారింది. అతని కనుబొమ్మలు కోపంతో పైకి లేచాయి. నేను ఒక్కరిని వెళ్ళడానికి ఇక్కడికి రాలేదు, నువ్వు నాతో పాటు వస్తున్నావు అన్నాడు. వేదకి భయం వేసింది. సెక్యూరిటీ అని అరవబోతుంటే తన నోరు మూసిన అనిరుద్, సైలెంట్గా ఉండు. నువ్వు ఇండియాకి వెళ్ళాలనుకుంటున్నావు కదా, నేను నిన్ను ఇండియాకి తీసుకెళ్తాను. మీ అన్నయ్య నిన్ను ఇప్పట్లో ఇండియాకి తీసుకెళ్ళాడు. ఆ విషయం మొన్ననే కాల్లో నీకు చెప్పాడు. ఇక్కడే లాక్ అయిపోతావా, నాతో పాటు ఇండియాకి వస్తావా, నువ్వే డిసైడ్ చేసుకో అని వేదను సందిగ్ధంలో పడేశాడు. ఆరు నెలల పాటు ఈ ఇంట్లో బందీ అయిపోవడం తనకి నరకంలా ఉంది. ఇండియాకి ఎప్పుడెప్పుడు వెళ్ళిపోవాలా అని ఎంతగానో ఎదురుచూస్తుంది తను. రుద్ర ఇప్పట్లో తనని తీసుకెళ్ళడు అని తనకి తెలుసు. తనకి థ్రెట్ ఉందని తెలుసు. కానీ ఇక్కడ ఒంటరిగా ఉండడం తన వల్ల కావట్లేదు. కానీ అనిరుద్ధ్తో వెళ్ళడానికి సంశయిస్తుంది. అతను ఎవరో ఎలాంటి వాడో తనకి తెలియదు. కానీ తను నో చెప్పిన అనిరుద్ తనని వదిలి వెళ్ళనని దృఢంగా చెప్పాడు. ఆలోచనలో పడింది వేద. ముందైతే ఇండియా వెళ్దాం, అక్కడికి వెళ్ళాక ఇతని నుండి ఎలా తప్పించుకోవాలో చూస్తాను. లవ్ అంటున్నాడు, పైగా అన్నయ్యకి తెలిసినవాడు. చూస్తే మరీ బ్యాడ్ పర్సన్లో ఏం లేడు. నన్నేం చేయడు అనిపిస్తుంది. అండ్ నాకు ఇంకో దారి కూడా లేదు అని తనలో తాను అనుకుని తనని చూస్తున్న అనిరుద్ వైపు చూసింది. ఓకే, నేను నీతో ఇండియాకు వస్తాను, but one condition. India reach అయిన తర్వాత నన్ను ఇంట్లో డ్రాప్ చేయాలి అంది వేద. తను ఒప్పుకున్నందుకు లోపల హ్యాపీగా ఫీల్ అవుతూ I will think about it అని చెప్పాడు అనిరుద్. థింక్ చేస్తావా? అతని పైనుండి కింద వరకు తేరిపార ఒక చూపు చూసి మా ఇంటికి ఎలా పంపించవో నేను చూస్తాను అని మనసులో అనుకుంది వేద. వెళ్ళు, నీ లగేజ్ ప్యాక్ చేసుకో, నేను వెయిట్ చేస్తాను అని అనిరుద్ అనడంతో ఓకే అని బదులిచ్చి తన రూమ్లోకి వెళ్ళింది వేద. ఈ జైలు నుండి ఇండియాకి తిరిగి వెళ్తున్నానని ఆలోచనతో వేద చాలా హ్యాపీగా ఉంది. కానీ ఈ జైలు నుండి తప్పించుకోవడం తనని ఊహించని ప్రమాదంలో పడేస్తుందని ఆలోచించి పరిస్థితుల్లో లేదు తను.
అనిరుద్ రిలీఫ్గా బ్రీత్ తీసుకుని సోఫాలో కూర్చున్నాడు. వేద ఫాస్ట్గా లగేజ్ ప్యాక్ చేసుకుని గదిలో నుండి బయటకొచ్చింది. తన అడుగుల అలికిడికి తల తిప్పి చూసిన అనిరుద్ మోకాళ్ళ కిందకి ఉన్న వైట్ ఫ్రాక్లో ముద్దుగా రెడీ అయ్యి రెండు చేతుల్లో రెండు బిగ్ సైజ్ ట్రాలీ బ్యాగ్స్ నడిచి వస్తున్న వేదని చిరునవ్వుతో చూస్తూ తన దగ్గర కదిలి బ్యాగ్స్ అందుకుని బయటకు కదిలాడు. వేద ఎన్నో సందేహాలతో కలవరమైన గుండెతో అతనితో పాటు నడిచింది. కారులో గేట్ దగ్గరికి వెళ్ళేసరికి గార్డ్స్ ఆపారు. అనిరుద్, వేద కారు దిగారు. మేడం, ఎక్కడికి వెళ్తున్నారు? మీరు బయటకు వెళ్ళకూడదు అని రుద్రన్ సార్ ఆర్డర్ అన్నాడు గార్డ్. అన్నయ్య రమ్మంటేనే వెళ్తున్నాను. నన్ను ఇండియాకి తీసుకువెళ్ళడానికి తన ఫ్రెండ్ని పంపించారు. ఫ్లైట్కి లేట్ అవుతుంది, అడ్డు తప్పుకో. One minute madam, Rudran sir నుండి కన్ఫర్మేషన్ లేకుండా మేము మిమ్మల్ని పంపించలేం. సార్కి ఇప్పుడే కాల్ చేస్తాను అని గార్డ్ అతని ఫోన్ తీసుకుని రుద్రకి కాల్ చేయబోతుంటే వేద టెన్షన్గా అనిరుద్ వైపు చూసింది. ఇలాంటి సిచ్యువేషన్ వస్తుందని ఎక్స్పెక్ట్ చేసిన అనిరుద్ తన పాకెట్లో సిగ్నల్ జామర్తో రెడీగా ఉన్నాడు. గార్డ్ రుద్ర నెంబర్కి డయల్ చేసేలోపే అనిరుద్ సైలెంట్గా పాకెట్లో ఉన్న జామర్ని ఆన్ చేయడంతో ఫోన్ సిగ్నల్ లేక రుద్రకి కాల్ కనెక్ట్ అవ్వలేదు. నా ఫోన్లో కనెక్ట్ అవ్వట్లేదు షామ్యుల్, రుద్రన్ సార్ కాల్ చేయి అని మరొక గార్డ్ని అడిగాడు అతను. వాళ్ళు డిస్కషన్లో ఉండగానే అనిరుద్ తన డ్రైవర్కి సైగ చేశాడు. అతని సైగను అర్థం చేసుకున్న డ్రైవర్ స్ప్రే బాటిల్ తీసుకుని ఆ నలుగురికి స్ప్రే చేశాడు. ఏం జరుగుతుందో రియలైజ్ అయ్యేలోపే నలుగురు గార్డ్స్ స్పృహ కోల్పోయి కింద పడిపోయారు. వాళ్ళని ఇంట్లో లాక్ చేయి, టూ డేస్ తర్వాత వదిలే అని డ్రైవర్కి చెప్పాడు అనిరుద్. ఇదంతా చూసి షాక్తో కళ్ళు పెద్దవి చేసింది వేద. ఓ గాడ్, పక్క ప్లానింగ్తో వచ్చాడు. ఇతని నుండి నేను అంత ఈజీగా తప్పించుకోలేను అనిపిస్తుంది అని ఆలోచిస్తున్న వేద అనిరుద్ ఆమె భుజంపై తట్టడంతో తేరుకుని అతని వైపు చూసింది. ఆమె బెదురు చూపులు చూసి చిన్నగా నవ్వుకున్న అనిరుద్, నీకోసం ఏమైనా చేస్తాను, కానీ నిన్నేం చేయను, don't worry అంటూ కారుకి కూర్చోగా కాస్త రిలాక్స్ అవుతూ కారులో కూర్చుంది వేద. అనిరుద్ కారును వేగంగా రోడ్డుపైకి దూకించాడు. ఈ ప్రయాణం ఎలా ఉండబోతుందో అని వేదకి చెప్పలేనంత టెన్షన్గా ఉన్నా తనకి తాను ధైర్యం చెప్పుకుంటూ ప్రయాణం సాగిస్తుంది. వేదను రుద్ర ఇంట్లో డ్రాప్ చేసే ఉద్దేశం అనిరుద్ధ్కి అస్సలు లేదు. ఆమెను ఎప్పటికీ తనతోనే ఉంచుకోవాలనుకున్నాడు. తన ప్రేమ గురించి రుద్రకి చెప్పకుండా వేదనిలా సీక్రెట్గా తన ఇంటికి తీసుకువెళ్లడం వెనుక బలమైన కారణం ఉంది. ఆ కారణం అనిరుద్ తల్లికి మాత్రమే తెలుసు. ఇరవై నిమిషాల ప్రయాణం తర్వాత అనిరుద్ చార్టర్ ఫ్లైట్ వెయిట్ చేసే ప్లేస్కి చేరుకొని ఫ్లైట్ ఎక్కి ఇండియాకి బయలుదేరారు. త్రీ డేస్లో వేద దగ్గరికి వెళ్దామనుకుని ఊహించని ప్రమాదం వల్ల ఆగిపోయిన రుద్రకి తన వెనకాల జరిగేదంతా ఏమాత్రం ఐడియా లేదు. ఒక పెద్ద షాక్ నుండి తేరుకోకముందే వేద గురించి మరో షాక్ తగలబోతుంది అతనికి. ఆ ప్రాబ్లంని ఎలా ఫేస్ చేస్తాడో అనేది కాలమే సమాధానం చెప్తుంది.
ఉదయం ఐదు గంటలు. తన కౌగిలిలో ఒదిగి ఉన్న మహికి మెల్లిగా దూరం జరిగి ఫ్రెష్ అప్ అయి గార్డెన్లోకి వెళ్ళాడు రుద్ర. తను వెళ్ళేసరికి అతని బాడీగార్డ్స్, శత్రువులను పట్టుకోవడానికి స్పెషల్గా అపాయింట్ చేసిన డిటెక్టివ్స్ అండ్ బలిష్టమైన అతని రౌడీ టీం అతని కోసం ఎదురుచూస్తూ ఉన్నారు. రుద్రను చూసి గుడ్ మార్నింగ్ సార్ అంటూ వినయంగా గ్రీట్ చేశారు. ఏదైనా క్లూ దొరికిందా? రుద్ర అడగడంతో నో సార్, ప్రయత్నిస్తున్నాం అని బదులిచ్చారు వాళ్ళు. అన్ని వేస్లో ట్రై చేయండి, ఏ చిన్న క్లూ దొరికినా ఎవరిపైన అనుమానం వచ్చినా వదలొద్దు, నాకు అప్డేట్ చేస్తూ ఉండండి అని వాళ్ళతో మాట్లాడి సెక్యూరిటీ హెడ్కి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి పోలీస్ డిపార్ట్మెంట్కి కాల్ చేస్తూ తన స్టడీ రూమ్కి వెళ్ళాడు. శత్రువులను పట్టుకోవడానికి చాలా సీరియస్గా అన్ని విధాలుగా ప్రయత్నాలు చేస్తూ ప్లాన్స్ ఆలోచిస్తున్నాడు రుద్ర. మరోవైపు మహి దియా మన్విత్ సరదా ఆటలు చూస్తూ, దియా ముద్దు మాటలు వింటూ మాట్లాడడం నేర్పిస్తూ, స్టోరీస్ చెప్తూ తనని తాను బిజీ చేసుకుంటూ బాధను మర్చిపోవడానికి ప్రయత్నిస్తూ ఉంది. రిషి ప్రీతి ఆఫీస్కి చేరుకున్నారు. కారు ఆగగానే ప్రీతి ఫాస్ట్గా దిగి లిఫ్ట్ వైపు వెళ్ళింది. రిషి తన వెనుకే వేగంగా వచ్చాడు. ప్రీతి లిఫ్ట్ ఓపెన్ చేసేసరికి అందులో ఎవరూ లేరు. తను అందులో దూరిపోయి రిషి రాకముందే క్లోజ్ చేయాలని బటన్ నొక్కింది. కానీ అప్పటికే లిఫ్ట్ దగ్గరకు వచ్చేసిన రిషి కాలు అడ్డుపెట్టి లిఫ్ట్లోకి ఎంటర్ అయ్యాడు. నా నుండి తప్పించుకోగలను అనుకుంటున్నావా అంటూ ప్రీతి చేయి పట్టుకుని ఆమె నడుం చుట్టూ చేయి వేసి దగ్గరికి లాక్కున్నాడు. ప్రీతి టెన్షన్గా చూసింది. రిషి ఏం చేస్తున్నావు? ఎవరైనా చూస్తారు, లీవ్ మీ ప్లీజ్. నువ్వు ఈరోజు చాలా అట్రాక్టింగ్గా కనిపిస్తున్నావు. సైలెంట్గా ఉన్న నన్ను నువ్వే పోక్ చేశావు. నేనిప్పుడు అస్సలు వదిలిపెట్టాను. రిషి మాటలకు బెరుగ్గా చూస్తూ ప్లీజ్ నన్ను వదిలే, ఎవరైనా చూస్తే బాగోదు అంది ప్రీతి ఏడుపు మొహం పెట్టుకొని. రిషి చిన్నగా నవ్వుకొని ఆమె చేతిని విడిపించి బుగ్గపై ముద్దు పెట్టడానికి వంగాడు. అప్పుడే లిఫ్ట్ ఓపెన్ అవ్వడంతో తనకి దూరం జరిగాడు. ప్రీతి పరుగులాంటి నడకతో లిఫ్ట్ నుండి బయటకు వచ్చేసరికి కరణ్ ఎదురయ్యాడు. ప్రీతి ఎలా ఉన్నావు? నేను నిన్ను మీట్ అవ్వడానికి డౌన్ ఫ్లోర్ నుండి వచ్చాను. ఇన్ని రోజులు ఎక్కడున్నావు అని ప్రశ్నిస్తున్నాడు. కరణ్ని చూడగానే రిషి మొహం ఒక్కసారిగా కోపంగా మారడం ప్రీతి గమనిస్తూనే ఉంది. ఏంటి మాట్లాడావు అంటూ వెనకాల ఉన్న రిషిని గమనించిన కరణ్ తడబడి గుడ్ మార్నింగ్ బాస్ అన్నాడు అయిష్టంగానే. రిషి రెస్పాండ్ అవ్వకుండా గంభీరమైన వదనంతో సూటిగా చూస్తున్నాడు. తన ప్రజెన్స్ బాస్కి నచ్చలేదని రిషి మోహం చూస్తేనే తెలుస్తుంది కరణ్కి. అయినా ప్రీతితో మాట్లాడే ధైర్యం చేశాడు. ఈ మధ్య నీ గురించి ఆఫీస్లో చాలా పుకార్లు తిరుగుతున్నాయి ప్రీతి, కానీ నేను వాటిలో దేన్ని నమ్మను అన్నాడు. నీ నమ్మకాన్ని ఎవరూ పట్టించుకోరు. ఆ పుకార్లు నిజమని తెలిసిన రోజు పిచ్చివాడివైపోతావు మనసులో అనుకున్నాడు రిషి. బాయ్ కరణ్, నేను నీతో తర్వాత మాట్లాడతాను అని ప్రీతి వెళ్ళబోతుంటే ప్రీతి వెయిట్ అంటూ తన చేయి పట్టుకున్నాడు కరణ్. రిషి ఒళ్ళు మండిపోయింది. కోపంగా చూస్తూ ప్రీతి చేయి పట్టుకుని కరణ్ నుండి విదిలించి ప్రీతిని లాక్కెళ్తుంటే బిత్తరపోయి చూస్తున్నాడు కరణ్. ప్రీతిపై తనకు రైట్ ఉన్నట్టున్న రిషి బిహేవియర్ చూసి ప్రీతి చుట్టూ తిరుగుతున్న పుకార్లు నిజమేనని అనిపించింది కరణ్కి.
రిషి బిహేవియర్కి కోపం వచ్చింది ప్రీతికి. అతని చెయ్యి విదిలించి కోపంగా అతని క్యాబిన్లోకి వెళ్ళగా వెనకే వెళ్ళి క్యాబిన్ డోర్ క్లోజ్ చేశాడు రిషి. మీరేం చేస్తున్నారు మీకు అర్థమవుతుందా అని గట్టిగా అరుస్తున్న ప్రీతి భుజాలు పట్టుకుని గోడకు ఆనించాడు. నాకు అర్థమవుతుంది, నీకే అర్థం కావట్లేదు. ఆ కరణ్ నీతో క్లోజ్గా మూవ్ అవ్వడం నేను అస్సలు సహించలేను. నా ముందు నిన్ను టచ్ చేయడానికి వాడికి ఎంత ధైర్యం? నువ్వు నా దానివి. నువ్వు నన్ను ఏ పరిస్థితుల్లో పెళ్లి చేసుకున్నావో నీకు బాగా తెలుసు. నువ్వు నాపై ఇలా రైట్స్ పొందలేవు. నేను నీ భార్యని, నీ బానిసని కాదు. నా నుండి దూరంగా ఉండు అని చిరాగ్గా అంది ప్రీతి. రిషికి ఇంకా పిచ్చెక్కింది. ఆమెను దగ్గరికి లాక్కొని తన పెదవులను బలవంతంగా ముద్దు పెట్టుకున్నాడు. ఆ తర్వాత ఏం జరగబోతుంది? ఈ టామ్ అండ్ జెర్రీల మధ్య ఏం జరగబోతుంది? వీరిద్దరి మ్యారేజ్ సీక్రెట్ బయటపడుతుందా? అందరూ ఎలా రియాక్ట్ అవుతారు? అనిరుద్ వేదని ఎక్కడికి తీసుకెళ్తున్నాడు? వారిద్దరి మధ్య ఎలాంటి సన్నివేశాలు చోటు చేసుకోబోతున్నాయి? వేద న్యూయార్క్ నుండి మాయమైందని రుద్రకి తెలియనుందా? ఈ మూడు జంటల మధ్య ఎలాంటి ఆసక్తికర సన్నివేశాలు చోటు చేసుకోబోతున్నాయి? అద్భుతమైన కథనంతో, మీ ఊహకందని మలుపులతో, మనసుకు హత్తుకునే సన్నివేశాలతో ఎంతో ఆసక్తిగా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి. ఈ కథ మీకు ఎలా అనిపించిందో మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.